Hi friends, welcome back to my channel. ఈరోజు ragi Java ఎలా చేయాలో చూపిస్తున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది, అయినా నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి. ఇది బీపీ షుగర్ పేషెంట్స్ వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందన్నమాట. మా అమ్మకి బీపీ ఉంది, అందుకని నేను రోజు ragi Java ఉదయాన్నే పాలు కలిపి ఇస్తానన్నమాట. నాలుగు స్పూన్లు ragi పిండి తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. నీళ్ళు నీళ్ళుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ragi పిండి నానితే ఎంత ఒక పావు గంట సేపు అయినా నానాలి. ఎంత నానితే అంత టేస్టీగా వస్తుంది. వేరొక బౌల్లో త్రీ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించి ఆ గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని దానిలోనే హాఫ్ పావు కిలో సగం బెల్లం తీసుకొని యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక యాలుక్కాయ ఒలిచేసుకొని వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు చిటికలంత ఉప్పు వేస్తేనే ragi Java టేస్ట్ వస్తుంది. బెల్లం మొత్తం కరిగిపోయి ఈ విధంగా వచ్చిన తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న ragi పిండి మిక్చర్ను ఆ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా అడుగంటుకుపోకుండా బాగా కలబెట్టుకోవాలన్నమాట. ఇందాక కలిపి పెట్టుకున్న గిన్నెలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ మిక్చర్లో కలుపుకోవాలి. బాగా కలబెట్టి ఒక పది నిమిషాలు బాగా మరగనిస్తే ragi Java రెడీ అయినట్టే. ఈ ragi Java మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.